ఓం శాంతి. 30-3-1983. అవ్యక్త బాప్దాదా యొక్క మధుర మహావాక్యాలు. సహజయోగి అయ్యేందుకు సాధనం, అనుభవాల అథారిటీ యొక్క సాధనం. కన్యల గ్రూప్లో ప్రాణ్ అవ్యక్త బాప్దాదా మధుర మహావాక్యాలు. ఈరోజు అనంతమైన డ్రామా యొక్క రచయిత అయిన బాబా అనంతమైన డ్రామా యొక్క అద్భుతమైన సంగమయుగం యొక్క దివ్య దృశ్యంలో మధువనం యొక్క విశేష దృశ్యాన్ని చూస్తూ ఉన్నారు. మధువనం యొక్క వేదికపై ప్రతి గడియ ఎంతో మనస్సుకి ఇష్టమైన ఎంతో రమణీయ పాత్ర నడుస్తుంది. దీనిని బాప్దాదా దూరంగా కూర్చొని కూడా సమీపంగా చూస్తూ ఉంటారు. ఈ సమయంలో స్టేజ్పై హీరో పాత్రధారులు ఎవరు? లౌకిక జీవితంలో కూడా పవిత్రంగా మరియు ఆత్మ కూడా పవిత్రంగా ఉండే డబల్ పావన్ ఆత్మలు, శ్రేష్ఠ ఆత్మలు. ఇలా డబల్ పావన్ ఆత్మల హీరో పాత్ర మధువనం స్టేజ్పై జరగడం చూసి బాప్దాదా కూడా సంతోషిస్తూ ఉన్నారు. ఏమేమి ప్లాన్స్ తయారు చేస్తున్నారు, ఏమేమి సంకల్పాలు చేస్తున్నారు, ఏ అలజడిలోకి వస్తున్నారు, ఇలా ధైర్యము మరియు అలజడి రెండు ఆటలను చూస్తున్నారు. ధైర్యం మంచిగా పెట్టుకుంటూ ఉన్నారు, చాలా ఉత్సాహ ఉల్లాసాలు ఉంటున్నాయి. కానీ వెనువెంట కొద్దిగా అవును కాదు అనే సంకల్పాలు కూడా కలుస్తున్నాయి. ఇలా నవ్వు వచ్చే ఆట బాప్దాదా చూస్తూ ఉన్నారు. చూపిస్తాము, చేసి చూపిస్తాము అని కోరికైతే చాలా శ్రేష్టంగా ఉంది. కానీ మనస్సులో ఉత్సాహం యొక్క కోరిక మరియు సంకల్పం ముఖంలో మెరుపు వలె కనిపించడం లేదు. శుద్ధ సంకల్పాల యొక్క మెరుపు ముఖాలలో మెరుస్తూ కనిపిస్తుంది. దీనిలో శాతం తేడాగా ఉంది. ఇది ఎందుకు? దీనికి కారణం ఏమిటి? శుభ సంకల్పమే కానీ సంకల్పంలో శక్తి కొద్దిగానే ఉంది. సంకల్పం అనే బీజం ఉంది కానీ శక్తిశాలి బీజంగా ప్రత్యక్ష ఫలం అంటే ప్రత్యక్ష రూపంలో ఇప్పుడు వెలుగు చూపించాలి. ముఖంలో ఉత్సాహ ఉల్లాసాల యొక్క మెరుపు రావటానికి సాధనం ప్రతి గుణము, ప్రతి శక్తి, ప్రతి జ్ఞానం యొక్క వాక్యాలతో సంపన్నంగా ఉండాలి. అనుభవం అనేది ఉన్నతోన్నతమైన అధికారం. అధికారం యొక్క మెరుపు ముఖంలో మరియు నడవడికలో స్వతహాగా వస్తుంది. బాప్దాదా వర్తమాన సమయం యొక్క హీరో పాత్రధారులను చూసి నవ్వుకుంటూ ఉన్నారు.
సంతోషంలో నాట్యం చేస్తున్నారు. కానీ కొంతమంది నాట్యం చేస్తూ ఉంటే మొత్తం వాయుమండలాన్ని కూడా నాట్యం చేయిస్తారు. వారి పాత్రలో మెరుపు కనిపిస్తుంది. దీనినే మీరు నృత్యం చేస్తూ చేస్తూ అందరినీ నృత్యం చేయించారు అంటారు. ఇలాంటి మెరుపు ఇప్పుడు ఇంకా కనిపించాలి. దీనికి ఆధారం కూడా చెప్పాను. వినేవారిగా, వినిపించే వారిగా అయితే అయిపోయారు. వెనువెంట అనుభవీ మూర్తిగా ఈ విశేష పాత్ర అభినయించండి. అనుభవం యొక్క అధికారం ఉన్నవారు ఎప్పుడు ఏ విధమైన మాయ యొక్క రాయల్ రూపాలలో మోసపోరు. అనుభవం యొక్క అధికారం ఉన్న ఆత్మ సదా నిండుగా అనుభవం చేసుకుంటుంది. నిర్ణయశక్తి, సహనశక్తి ఇలా ఏ శక్తితో ఖాళీగా ఉండదు. ఎలా బీజం నిండుగా ఉంటుందో అదేవిధంగా జ్ఞానము, గుణాలు, శక్తులతో నిండుగా ఉంటుంది. దీనినే మాస్టర్ ఆల్మైటీ అథారిటీ అంటారు. అటువంటి వ్యక్తికి మాయ లొంగుతుంది, కానీ మాయ అతనిని లొంగదీయదు. ఏ విధంగా అయితే హద్దు, అథారిటీ ఉన్న విశేష వ్యక్తుల ముందు అందరూ వంగుతారు పెద్ద పదవిలో ఉంటే. ఎందుకంటే అథారిటీ యొక్క మహానత అందరినీ స్వతహాగానే వంగిస్తుంది. కాబట్టి విశేషంగా ఏం చూశారు? అనుభవము అనే అథారిటీ యొక్క సీట్లో ఇప్పుడు సెట్ అయి ఉండండి. స్పీకర్ యొక్క సీట్ తీసుకున్నారు, చెప్పేవారి యొక్క సీటు. సర్వ అనుభవాల యొక్క అథారిటీ అనే ఆసనాన్ని ఇప్పుడు తీసుకోండి. వినిపించాం కదా, ప్రపంచం వారికి సింహాసనం మరియు మీ అందరికీ అథారిటీ యొక్క ఆసనం. ఈ ఆసనంపై సదా స్థితులై ఉండండి. అప్పుడు సహజ యోగి, సదా యోగి, స్వతహా యోగిగా ఉంటారు. ఇప్పుడు అమృతవేళ దృశ్యం నవ్వు వచ్చే నవ్వించే విధంగా ఉంది. కొందరు గుర్తులు పెట్టుకుంటూ పెట్టుకుంటూ అలసిపోతారు. కొందరు రెండు ఉయ్యాలలో ఊగుతున్నారు. కొందరు హఠయోగులుగా కూర్చున్నారు. కొందరు నామమాత్రం కూర్చున్నారు. కొందరు లగన్లో మగన్నై కూర్చున్నారు. స్మృతి స్వరూపంగా అవ్వటానికి ఇప్పుడు విశేష ధ్యాస పెట్టాలి. యోగి ఆత్మల యొక్క మెరుపు ముఖము ద్వారా అనుభవం కావాలి. మనస్సులో ఏమి ఉంటుందో దాని యొక్క మెరుపు మస్తకంపై ఖచ్చితంగా కనిపిస్తుంది. ఇలా అనుకోవద్దు, మా మనస్సులో చాలా ఉన్నాయి అని. మనస్సు యొక్క శక్తికి దర్పణం ముఖం. మేం ఖుషీతో నాట్యం చేస్తున్నాము అని మీరు ఎంతగా ఇతరులకు చెప్పినా కానీ ఉదాసీన ముఖమును చూసి ఎవ్వరూ ఒప్పుకోరు. పోగొట్టుకున్న ముఖానికి మరియు పొందిన ముఖానికి తేడా అయితే తెలుసు కదా. పొందేశాము అనే ఖుషి యొక్క మెరుపును ముఖంలో చూపించండి. వాడిపోయిన ముఖాన్ని కాదు, ఖుషీగా ఉన్న ముఖాన్ని చూపించండి. బాప్దాదా హీరో పాత్రధారి పిల్లల యొక్క మహిమను గానం చేస్తారు. అయినప్పటికీ ఈ ఫ్యాషన్ ప్రపంచం నుండి మనస్సుతో తనువుతో దూరంగా ఉంటూ బాబాకు మద్దతు ఇచ్చారు కదా. ఈ దృఢ సంకల్పానికి చాలా చాలా అభినందనలు. సదా ఇదే సంకల్పంలో జీవిస్తూ ఉండండి. బాప్దాదా ఈ వరదానాన్ని ఇస్తున్నారు. ఈ శ్రేష్ఠ భాగ్యం యొక్క ఆనందంలో స్నేహమనే పుష్పాలు కూడా వేస్తున్నారు. వెనువెంట ప్రతి పుత్రుడు బాబా సమానంగా సంపన్న అథారిటీ అనే ఈ శుద్ధ సంకల్పం యొక్క విధి కూడా చెప్తున్నారు. శుభాకాంక్షలు తెలుపుతున్నారు మరియు విధి కూడా తెలుపుతూ ఉన్నారు. అందరూ సమారోహాన్ని అయితే జరుపుకున్నారు కదా. అందరూ సమారోహాన్ని జరుపుకొని సంపన్నంగా అయ్యే లక్ష్యాన్ని తీసుకుని వెళ్తున్నారు కదా. ముందు వారు పాతవారు, వారు పాతవారే కానీ మీరందరూ శుభాన్ అల్లాహగా అవ్వండి. అందరి ఫోటోలు తీశారు కదా. ఇక్కడ ఫోటో గుర్తుగా అయింది కదా. ఇప్పుడు దీది దాది కూడా చూస్తారు, అథారిటీ యొక్క ఆసనంలో ఎవరెవరు స్థితులై ఉన్నారు అని. సెంటర్లో ఉండడం అంత పెద్ద విషయం కాదు, కానీ విశేష పాత్రధారిగా అయ్యి విశేష పాత్ర అభినయించడం ఇది అద్భుతం. అందరూ అనాలి, ఈ గ్రూప్లో ప్రతి ఆత్మ బాబా సమాన సంపన్న స్వరూపం. ఖాళీగా అవ్వకూడదు. ఖాళీగా ఉన్న వస్తువుల అలజడి ఉంటుంది. జ్ఞానవంతులు కావడం అంటే సంపన్నంగా అవ్వటం. కేవలం కుమారీలే కాదు, అందరూ సంపన్నంగా అవ్వాలి. ఎవరైతే మధుబనం వచ్చారో వారందరికీ విశేషమైన గిఫ్ట్ సర్వ అనుభవాల అథారిటీ యొక్క ఆసనం. ఇది మీతో పాటుగా తీసుకుని వెళ్ళండి. ఈ గిఫ్ట్ను మీ నుండి ఎప్పుడు వేరు చేయకండి. అందరికీ గిఫ్ట్ ఉంది కదా, లేక కేవలం కుమారీలకేనా? మధుబన్ నివాసీలకు కూడా ఈరోజు యొక్క గిఫ్ట్ ఎక్కడ కూర్చున్నా కానీ బాబా ఎదురుగా ఉన్నారు. రాబోయే సర్వ కమల పుష్ప సమాన పిల్లలకు, మధుబన్ నివాసీలకు, నలువైపులా దేశ విదేశీ పిల్లలకు మరియు వర్తమాన స్టేజ్ యొక్క హీరో పాత్రధారి శ్రేష్టాత్మలకు అందరికీ అనుభవీ భవ అనే వరదానంతో పాటు బాబా యొక్క ప్రియ స్మృతులు మరియు నమస్తే. ఓం శాంతి.